Telugu young directors ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ సినిమా నేనే కాదు, చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి చిత్రాల్లో బాగా పాపులర్ అయ్యి హిట్ అయిన సినిమా, అంటే చాలా తక్కువ బడ్జెట్లో తీసి సూపర్ హిట్ అయిన సినిమా. హిట్ సినిమా అని అంటే కేవలం ఒక మామూలు ప్రచార కార్యక్రమంతోనే నోటి మాటగా చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా చాలా బాగుందంటంతో అద్భుతంగా విజయం సాధించింది. ప్రొడ్యూసర్స్ కూడా చాలా లాభాలు సాధించి పెట్టింది. దానికన్నా కూడా మన తెలుగు యంగ్ డైరెక్టర్స్, రైటర్స్కి, కొత్తగా వచ్చే వాళ్ళకి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా నేర్పింది. ఇదే ఈ సినిమా ప్రత్యేకత. ఈ సినిమా నేను చూస్తున్నప్పుడు నా చిన్నతనపు, అంటే నేను ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నప్పుడు, నేను కాలేజీలో ఉన్నప్పుడు లేదా స్కూల్స్లో ఉన్నప్పుడు తోటి పిల్లలతో చేసిన అల్లరి అవన్నీ కూడా ఆ విషయాలన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఇదే హిట్ పాయింట్. ఈ సినిమాకి ప్రధానమైన ఆకర్షణ ఇదే. ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో పర్టికులర్గా విద్యార్థి దశలో తను తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, చేసిన అల్లరి కానీ, చేసినట్టు నేర్చుకున్న విషయాలు కానీ అన్నీ నెమరు వేసుకుంటాడు. ఏదో ఒక సన్నివేశం, ఇలాంటి సన్నివేశాలు ఎక్కడో అక్కడ మనిషికి ఎక్కడో అక్కడ తగులుతాయి, కనెక్ట్ అవుతాయి. రెండవది, ప్రధానంగా రెండు కుటుంబాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య సినిమా నడుస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతి సినిమాలో కూడా ఒకటే అంశం ఉంటుంది, context is same, content is different అని చాలా సందర్భాల్లో చెప్తున్నాను. ఒక అబ్బాయి అమ్మాయి, ఒక టీనేజ్ అబ్బాయి అమ్మాయి ప్రేమించుకోవడం, లేదా ఒక వయస్సు ఎక్కువ ఉన్న అమ్మాయి లేదా తక్కువ ఉన్న అమ్మాయి ప్రేమలో పడటం, చివరికి ఏమైంది అంటే ఇది is a common point. ఇదివరకు కూడా ఇలాంటి విషయం చాలా చిత్రాలు వచ్చాయి, కానీ సన్నివేశాలు ఏం జరుగుతుందని చెప్పటమే కొత్త. అదే నిన్న మొన్న వచ్చినటువంటి మండే రోజు వచ్చినటువంటి కొత్త లోక సినిమాని రివ్యూ చేస్తూ కూడా చెప్పాను. కథ మీరు చెప్తే, అంటే కథలో సన్నివేశం, ఈ సన్నివేశం తర్వాత ఏ సన్నివేశం వస్తుంది, ఆ సన్నివేశం ఎలా ఉంటుంది అనేది మీరు చెప్తే తప్పితే ఎవ్వరికీ తెలియకూడదు. ఇదే హిట్ పాయింట్ అని చెప్పాను. ఈ సినిమాలో కూడా కరెక్ట్గా అదే విషయం ఉంది. ఎక్కువ వయసు ఉన్న అమ్మాయి తక్కువ వయసు ఉన్న అబ్బాయి ప్రేమించుకోవటం, ప్రేమలో పడటం, వాళ్ళలో ఉన్న చిన్న ప్రాబ్లం అనేది వీరుకే అయినా ఆయన కూడా ఇట్లాగే చేశాడు ఒక సినిమా. అది కూడా అప్పట్లో బాగా సంచలనం సాధించింది. కాంటెక్స్ట్ ఏమి కొత్తది కాదు, కంటెంట్ మాత్రమే కొత్తగా. అది యూత్కి కంటే ఇప్పుడు సినిమాలు చూసేవాళ్ళు, ఎవరండి? సినిమా హీరోల యొక్క అభిమానులే. తల్లిదండ్రులు చాలా తక్కువ మంది చూస్తున్నారు, పెద్దవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళందరూ కూడా తక్కువ చూస్తున్నారు. వాళ్ళు టీవీల్లో, ఓటీటీలకు అలవాటు పడిపోయారు. ఇప్పుడున్నటువంటి టార్గెట్ ఆడియన్స్ని టార్గెట్ చేసుకుంటూ తీసిన సినిమా. అందుకనే కొత్త రచయితలు, దర్శకులు తెలుసుకోవాల్సింది, మనం ఏ టైంలో తీస్తున్నాం, ఎవరి కోసం సినిమా తీస్తున్నాం, మన టార్గెట్ ఆడియన్స్ ఏంటి అనే విషయాలతో పాటుగా తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది ఏ అంశం మీద మనం కథని ప్రారంభించాము, ఏ అంశం మీద కథని ముగిస్తున్నాం. ఈ అంశం వాళ్ళ మధ్య లేదా హీరో హీరోయిన్ల మధ్య లేదా హీరోకి విలన్కి మధ్యలో ఏ అంశం అనేది స్పర్ధగా ఉంది, దాన్ని ఎలా మనం కొత్తగా చెప్పాం అనేదే ఎప్పటికప్పుడు కొత్తదనం కథలను క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఆ కొత్తదనం ఈ సినిమాలో కనిపించింది కాబట్టే అందరూ కూడా సినిమా కొత్తగా ఉంది, కొత్తగా ఉంది, సరదాగా ఉంది అని అంటున్నారు. సరదా విషయాలేంటో అవేంటో ఒక్కసారిగా మనం నెమరు వేసుకుందాం. ఇది ఒక ఇంటర్మీడియట్ పిల్లల మధ్య నడిచేటువంటి కథ. ఇంటర్మీడియట్లో అందరి తల్లిదండ్రుల్లాగానే ఒక తల్లిదండ్రులు ఏమో డాక్టర్ కావాలి, వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్లు కాబట్టి మా అమ్మాయి కూడా డాక్టర్ కావాలని ప్రయత్నిస్తూ ఉంటారు వాళ్ళు కూడా. అలాగే ఒక ఆయన ఇంజనీర్ ఉంటాడు. ఆ ఇంజనీర్ ఏమో మా అబ్బాయి ఇంజనీర్ కావాలనుకుంటాడు. సో వీళ్ళు పాపం చదవలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ చిత్రం చూడండి, ఇద్దరు కూడా ఒకళ్ళు మెరిట్ ఒకళ్ళు ఇదేం కాదు, ఇద్దరు ఒకే చోట. చివరికి ఇద్దరు కూడా వాళ్ళకిద్దరికి ర్యాంకులు రావు. రాకపోయేసరికి లాంగ్ టర్మ్ తీసుకోండి అని లాంగ్ టర్మ్ పంపిస్తారు. ఆ లాంగ్ టర్మ్ క్లాసులో వీళ్ళిద్దరూ పరిచయం అవుతారు. ఈ పరిచయం అయిన తర్వాత వీళ్ళకి మధ్య ఒక చిన్న ప్రాబ్లం, నెమ్మది నెమ్మదిగా ఒకళ్ళంటే ఒకళ్ళ అభిమానం రావటం, ఆ అభిమానంలోంచి నెమ్మదిగా ప్రేమగా వ్యక్తం చేసుకోవటం వీళ్ళు, ఆ తర్వాత పెద్దవాళ్ళకి తెలియటం, అక్కడి నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎలా సాల్వ్ చేసుకుని చిట్ట చివరికి క్లైమాక్స్కి ఎలా వెళ్ళింది అనేది కథ. ఇది టీనేజ్ లవ్ స్టోరీ. పర్టికులర్గా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువు, ఫస్ట్ ఇయర్ డిగ్రీ చదవాల్సిన కుర్రాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ మధ్యలో నడిచేటువంటి స్టోరీ, ప్రతి ఇంట్లో ఉండే స్టోరీయే. రెండోది, ఇది 2015లో కథ స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ కండిషన్లో దగ్గర దగ్గరగా 20, 23, 20 ఈ మధ్యకాలంలో కథ ఎండ్ అవుతుంది. మధ్యలో సినిమాల యొక్క రెఫరెన్స్లు కూడా వస్తూ ఉంటాయి. చాలా తమాషగా సినిమాని రాసుకున్నారు కథలు. స్క్రిప్ట్ రాయటంలోనే కథ యొక్క సక్సెస్, సినిమా యొక్క సక్సెస్ ఆధారపడి ఉంటుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. దీనిలో పాటలు కానీ, తర్వాత కెమెరా వర్క్ కానీ, ఆర్టిస్టుల యొక్క పెర్ఫార్మెన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక స్క్రిప్ట్ రాసిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా కొత్త దర్శకులు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే ఆ స్క్రిప్ట్కి ఆ బడ్జెట్కి తగ్గ నటులు ఎవరున్నారు, బాగా పాపులర్ నటులు లక్షల్లో కోట్లలో తీసుకునే నటులే ప్రయత్నించక్కర్లేదు, వాళ్ళ గురించే ప్రయత్నించక్కర్లేదు, ఆ కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు. ఆ కోట్లు కానీ వాటి కానీ సినిమా మేకింగ్ మీద మన తెలివితేటలు ఏమైనా ఉంటే మన స్క్రిప్ట్ మీద వర్క్ చేసినట్టయితే సినిమాలు విజయం సాధిస్తాయి అనటానికి ఇది ఒక ఉదాహరణ. పాత్రకు తగ్గ నటుల్ని ఎన్నుకోలే కానీ మనకు నటులను బట్టి కథలు రాయటం అనేది ఈ మధ్య ఒక ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పారు, ఏకే ఎంటర్టైన్మెంట్ ప్రొడ్యూసర్ గారు అనిల్ శంకర్ గారు కూడా చెప్పారు, కాంబినేషన్ల వెంటపడి కథల్ని మర్చిపోయాం, అందుకనే ఇట్లా అయినాయి అని చెప్పి. ఈ సినిమా ముఖ్యంగా హిట్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ మధ్య వచ్చినటువంటి డమేల్ డమేల్ సినిమాలన్నీ కూడా జనాల యొక్క నెత్తిని బొప్పి కట్టించాయి. పెద్ద పెద్ద హీరోల సినిమాలు, పెద్ద బడ్జెట్ సినిమాలు, ఆ ఫ్లాప్ల యొక్క చరిత్ర చెప్పుకుంటూ వచ్చారంటే దాదాపుగా ఒక 10-20 సినిమాలు. లాస్ట్ మంత్ అయితే 20 సినిమాలు రిలీజ్ అయినాయి. అంతకుముందు కూడా సినిమాలు హిట్ అవడం అనేది ప్రశ్నే లేదు. లోపలికి వెళ్తుంటే ప్రేక్షకులకి ఒక రకమైనటువంటి కడుపు మంటతో బయటకు వచ్చేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో హాయిగా నవ్వుకుంటూ ఇది మా ఇంట్లో, మీ ఇంట్లో, నాకు నీకు లైఫ్లో జరిగినట్టుగా అనిపించేటట్టుగా ఒక కథ రావటం, చాలా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సినిమా రావటం. అంటే ఎవరైనా ఒక ఆల్రెడీ యాక్ట్ చేసినటువంటి పాపులర్ హీరో అనుకోండి, ఈ సినిమా కథ ఎట్లా ఉంటుంది, ఈ సినిమా కథ ఎట్లా ఉంటుందని చెప్పి ఊహించుకుని, లేదు ఎలాంటి సబ్జెక్ట్ చేయాలి, మావాడు ఇలాగా మా అని ఫ్యాన్స్ గొడవ పెట్టడం రకరకాలు ఉంటాయి. ఇవేమీ లేకుండా సినిమా సినిమాలాగా, కథ కథలాగా చూడాలనుకునేటువంటి ఉద్దేశం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సినిమా నచ్చింది. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఎవరో కొత్త కుర్రాళ్ళు, మనం అంతకుముందు ఏదో 90s అనేటువంటి ఒక సిరీస్లో యాక్ట్ చేసిన కుర్రాడు, అమ్మాయి కూడా ఒక సినిమాని సుహాస్తో యాక్ట్ చేసినటువంటి సినిమాలో హీరోయిన్ ప్రధాన పాత్రలు నటించినటువంటి అమ్మాయి. పెద్ద ఎక్స్పెక్టేషన్ లేవు. అలాగే రాజీవ్ కనకాల చాలా మంచి ఆర్టిస్టు, కానీ దురదృష్టం ఏంటంటే సినిమాలో పరిచయాలు లేవా, ఫ్రెండ్స్ లేరా, తెలిసినవాడు కాదా, అంతే. కొంతమంది అంతే, ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అదే అంటాడు కోట శ్రీనివాసరావు గారు, తాటికాయ ఎంత టాలెంట్ కాదండి, ఆవగించంత అదృష్టం ఉండాలి. బహుశా రాజీవ్ కనకాల యొక్క అదృష్టం దీంతోనే తిరుగుతుందేమో చూద్దాం. యంగ్ డైరెక్టర్స్కి, రైటర్స్కి దర్శకత్వం పాయింట్లో ఒక చిన్న విషయాన్ని నేను మెన్షన్ చేయదలుచుకున్నాను. మన ఎపిసోడ్ చూసే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిందే విషయమే అనుకోండి. ఇది మీరు నేను ముత్యాల ముగ్గు అనేటువంటి సిరీస్, ఆ సినిమా ఎక్స్ప్లెనేషన్ చెప్తూ చెప్పాను నేను. హీరో తర్వాత హీరో ఫ్రెండ్ ఇంట్రడక్షన్ సీన్ వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక సీన్ని మనం తీయాలన్నప్పుడు ఇద్దరు మాట్లాడుకునే విషయాన్ని ఒక బ్లాక్ పెట్టి అక్కడే రకరకాల షార్ట్స్ కట్ చేయకుండా ఒక షాట్ అంటే బిగినింగ్ డైలాగ్ ఒక చోట, కొంచెం మాట్లాడుకున్న మరో చోట, ఇలా ఆ మాట్లాడుకునే సన్నివేశాన్ని అక్కడ లొకేషన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్లో తీయటం వల్ల అద్భుతంగా వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఒక పద్ధతి అని. అంటే సినిమా స్క్రిప్ట్ రాయటంతో పాటుగా మేకింగ్ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాంటిది ఈ సినిమాలో కూడా ఒక సీన్ కనపడుతుంది, దాన్ని బట్టే అర్థమవుతుంది యూత్ అనేది ఎట్లా ఆలోచించి కొత్త కొత్తగా సీన్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అనే విషయాన్ని మనకు అర్థం చేసుకోవచ్చు. నేను ఆ విషయం అప్పుడు ఆ సినిమాలో ఇప్పుడు కూడా చెప్తున్నాను. తన తండ్రి క్యారెక్టర్ చెప్తుంటాడు, ఇద్దరు కూడా రాజీవ్ కనకాల అండ్ అతను మౌళి క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత మా నాన్న అని చెప్పి ఆయన ఒక పెద్ద లంచగొండి ఇంజనీర్ అని చెప్తాడు. ఇతని యొక్క లంచగొండి ఇంజనీర్ డైలాగ్ ఏదైతే ఉందో, రాజీవ్ కనకాల యొక్క డైలాగ్, పెద్ద డైలాగ్ ఏదైతే ఉందో అది ఒకే బ్లాక్లో కూర్చోబెట్టి అటు ఇటు షార్ట్స్ మార్చకుండా ఒక్కొక్క డైలాగ్లో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క బ్లాక్లో చెప్తారు. ఇది చాలా అద్భుతంగా, ఇదే నేను చెప్పేది. ఇట్లా సినిమాలో కొత్తగా చూపించినా లేదా దీనివల్ల ఏమవుతుంది, రకరకాల బ్లాక్స్ మార్చడం వలన కొత్త కొత్త విజువల్గా కనపడుతుంది, బోర్ కొట్టదు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఒకే చోట పాతేసి డైలాగ్స్ చెప్పడం వల్ల చాలా బోరింగ్గా ఉంటుంది. ఒక షార్ట్ పెడుతున్నామంటే లేదా ఒక సీన్ తీస్తున్నామంటే దాని బ్యాక్డ్రాప్ కానీ, తర్వాత వీళ్ళు మాట్లాడుకోవడానికి కావలసిన సన్నివేశం ఉందా లేదా అనేది కూడా ఆలోచించాలి. అలాగే సన్నివేశాలు రాసే సందర్భంలో కూడా చాలా సందర్భాల్లో పర్టికులర్గా ఈ క్యారెక్టర్స్ యొక్క పెర్ఫార్మెన్స్ గురించి మనం మాట్లాడుకునేటట్టయితే హీరో క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో మౌళి ఎంత బాగా చేశాడో అతని పక్కన ఉన్నటువంటి ఆ మధు క్యారెక్టర్ చేసిన కుర్రవాడు కూడా అంత బాగా బాగా చేశాడు. ఇదివరకు పెళ్లి చూపుల్లో ప్రియదర్శి కూడా ఇట్లాగే డైలాగు పేల్చి పేల్చి ఇప్పటికి కూడా జ్ఞాపకం వస్తుంది, నా చావు నేను చేస్తాను, పుస్తకం పేరు ఏంటనంటే. అలాంటివి ఇలాంటివి వన్ లైనర్స్ అతనికి ఈ సినిమాలో చాలా ఉన్నాయి. ఇతను కూడా చాలా మంచి ఆర్టిస్ట్. మౌళిలాగా హీరో కాకపోవచ్చు కానీ అద్భుతమైన పెర్ఫార్మెన్స్, చాలా అందగాడేమైనా కావచ్చు కానీ మంచి పెర్ఫార్మెన్స్ ఉన్న ఆర్టిస్ట్గా ఇతను ఎదుగుతాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే అందరూ కూడా కాంచి కానీ, సత్యకృష్ణన్ కానీ, తర్వాత అనితా చౌదరి, ఎప్పుడు మా జీకే ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఆర్టిస్ట్ జీకే మోహన్ అని టెలివిజన్లో చాలా పాపులర్ ప్రొడ్యూసర్ ఆయన ఇంట్రడ్యూస్ చేశారు మా అనితా చౌదరి. ఇప్పుడు కూడా మంచి వేషాలు వేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి కూడా. రాజీవ్ కనకాల కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సన్నివేశాల కల్పన కూడా చాలా న్యాచురల్గా అత్యంత సహజంగా ఉండటం, పాటలు కూడా విపరీతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉన్న పాటలు కాకుండా చాలా సటిల్గా ఆ పర్టికులర్ సన్నివేశానికి అతికేటట్టుగా ఉంది. నాకు బాగా నచ్చినటువంటి పాట లాస్ట్లో వస్తుంది, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా పాడతారు. అతను హీరో పాడుతూ ఉంటాడు, ఏమని ఫోన్ చేయవా అని చెప్పి, ఫోన్ లేదురా అని ఇద్దరు అందరూ పాడుతుంటారు ఫ్యామిలీ. ఆ పాట నాకు చాలా బాగా నచ్చింది. కొత్తగా అంటే పాటలో కొత్త ప్రయోగంలా చేసుకెళ్ళారు. అది హీరోనే తన యొక్క టాలెంట్ చూపించడం కోసం ఒక పాట క్రియేట్ చేసి ఇవ్వటం, దాని మీద సీన్స్ అన్ని చాలా కొత్తగా ఉన్నాయి. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. అందరితో పాటుగా నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. నేను కూడా నా చిన్నతనపు రోజులను జ్ఞాపకం తెచ్చుకున్నాను. సో ఇది ఒక హిట్ పాయింట్. సినిమా హిట్ కావడానికి ఏంటంటే చూసిన వాళ్ళు ఏదో ఒక సన్నివేశంలో తమని తాము ఐడెంటిఫై చేసుకునేటట్టుగా ఉండటం, లాజిక్కి దగ్గరగా ఉండటం, మరి సినిమాటిక్ లిబర్టీ తీసుకుని ఎక్కడికెక్కడికో వెళ్ళిపోకుండా లాజిక్కి దగ్గరగా ఉండటం. అలాగే సినిమా మేకింగ్లో చెప్పుకోవాల్సి వస్తే స్టడీ సెంటర్ అని అన్నారు. స్టడీ సెంటర్ అంటే బయట ఎక్స్టీరియర్ బోర్డు పెట్టారు, తీశారు. లోపల వచ్చిన తర్వాత క్లాస్ రూమ్ లాగా పెట్టలేదు.
అంటే బడ్జెట్ కన్స్టెంట్స్ కాదు, కొత్తగా చెప్పాలనుకున్నారు. ఒక రూమ్లో పెట్టి, ఒక పెద్ద రూమ్లో పెట్టి అటు ఇటు పెట్టి తీసేయచ్చు. అది క్లాస్ రూమ్కి ఈ క్లాస్ రూమ్కి తేడా ఏముంటుంది? అందుకని ఏం చేశారంటే ఒక డాబా మీద కొన్ని బెంచీలు వేసేసి ఒక బోర్డు పెట్టి అక్కడ ఒక ఆ సీక్వెన్సెస్ అంతా అక్కడ తీశారు. దానివల్ల కొత్తగా ఉంది, దానివల్ల బడ్జెట్ కూడా కలిసి వస్తుంది. ఇది కొత్త దర్శకులు నేర్చుకోవాల్సింది. కంటెంట్ అదే ఉన్నప్పుడు, కంటెంట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నప్పుడు మనం సీన్ ఎక్కడ తీసినప్పటికీ కూడా ఆడుతుంది. ఏదో పెద్ద రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సీన్ అనుకున్నారు. ఆ సీన్ అవసరమా? ఆ సినిమాకి అంత డబ్బులు పెట్టాలా? లేకుండా ఆ ఎఫెక్ట్ని తీసుకురావటం ఎట్లా అనేది కూడా దర్శకులు, కొత్త దర్శకులు ఆలోచించవలసిన అవసరం ఉంది. బడ్జెట్ ఒట్టినే బడ్జెట్ పెట్టేసి అవసరం ఉన్నా లేకపోయినా సినిమాని తీయటం కాదు. మినిమం బడ్జెట్తో కూడా చక్కటి విజువల్స్ తీసుకొచ్చి స్క్రిప్ట్ని అలా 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 ముందుకెళ్ళిపోవటం. ముఖ్యంగా కొత్త దర్శకులు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే క్యారెక్టర్ యొక్క ఇంట్రడక్షన్. ఏదైనా సరే ప్రధాన పాత్ర యొక్క ఇంట్రడక్షన్. ప్రధాన పాత్ర ఎవరు దీనిలో? మౌళి. ఆ తర్వాత ఆ అమ్మాయి హీరోయిన్ క్యారెక్టర్. ఈ రెండు క్యారెక్టర్లు కనుక ఎప్పుడైనా పడతాయో, అంటే వాటి యొక్క క్యారెక్టరైజేషన్స్తో ఆడియన్స్ యొక్క మైండ్లోకి ఇస్తారో, ఎక్కుతుందో, అక్కడి నుంచి ఆ రెండు క్యారెక్టర్లతో ఆడియన్స్ ట్రావెల్ అవ్వటం ప్రారంభిస్తారు. ఇదే నేను పాతాళ భైరవి సినిమా ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్తున్నాను. హీరో క్యారెక్టర్ ఇంట్రొడ్యూస్ చేశారు, అలాగే హీరోయిన్ కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడ హీరో కూడా ఒక కామన్ మ్యాన్, తండ్రి కూడా లేని అటువంటి తల్లి, ఒక తోటమాలి పూలు అమ్ముకునే ఒక అమ్మాయి, ఒక ఆవిడికి కొడుకుగా ఉన్నవాడు, ఒక్కడే ఉన్నవాడు, బాధ్యత గల కొడుకు. అలా ఇక్కడ రాజుగారి కూతురు. ఈ సినిమాలో కూడా ఆ తల్లిదండ్రులు ఈ తల్లిదండ్రులు చొక్కాలు పట్టు కొట్టుకుని పిచ్చి పిచ్చిగా సీన్లు, డ్రైవర్లు ఛాలెంజ్లు తొడగొట్టుకోవాలి ఇట్లా పెట్టుకోలేదు. రోమ్ క్యాంప్స్లో అంటే రొమాంటిక్ కామెడీస్లో ఉన్న గొప్పతనం, రొమాంటిక్ కామెడీస్లో ఉండే గొప్పతనం ఏంటంటే వాళ్ళ సమస్యని వాళ్లే స్ట్రగుల్ అయ్యి వాళ్ళ సమస్యకి పరిష్కారం వెతుక్కుంటూ ఉంటాయి పాత్రలు. ఛాలెంజ్లు తీసుకోవటం, పక్కకి వెళ్ళటం, బాధపడటం, అయ్యో అంటాం, కొట్టుకోవడం, ఏడవటం, కొట్లాట్లు, డ్రామాలు. ఈ డ్రామా ఉండదు. ఇంకా ఈ డ్రామా తీసేయాలి. ఈ డ్రామా వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవటంలో తెలివితేటలు ఉంటాయి. ఇదే మనం రోమ్ కామ్లో అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇక్కడ కూడా పాత్రలు స్ట్రగుల్ అవుతాయి ఒకళ్ళు. ఇప్పుడు ఎవరు ప్రేమించారంటే అమ్మాయి ఏం చెప్తుంది, యాక్చువల్గా నేనే ప్రేమించాను, అతను తప్పులేదని చెప్తుంది. ఒక సీన్ కూడా రాశారు, ఏమని, నువ్వెందుకు చెప్పావు అట్లాగా అంటే, మీ నాన్న ఊరుకుంటాడా, పిచ్చ కొట్టు కొడతాడు, ఏమనుకుంటున్నావు, నీకెట్లా ఉంది, నీకెట్లా ఉంది. చూడండి, సమస్యను పరిష్కరించి ఎవరు పరిష్కరించుకుంటున్నారు? వాళ్ళిద్దరి సమస్యను వాళ్లే పరిష్కరించుకుని చివరికి ఒక మార్గం వెతుక్కున్నారు. ఇది రోమ్కామ్లో ఉండాల్సిన ప్రధానమైన లక్షణం. ఈ లక్షణాన్ని మర్చిపోయి డ్రామా బట్టి వాడిని తిట్టి వీడిని పెట్టి అలా అని బువ్వ అని వచ్చి సాంగ్స్ పెట్టి పిచ్చి పిచ్చి సినిమాలు చేస్తే ఆడతాయి ఆ సినిమాలు. అంటే వీళ్ళు ఏం చదివారు, ఏం చదువుకున్నారు, ఇవన్నీ చదివారా సార్ అని అంటే, ఇవాళ ఉన్న యూత్ ఏమాత్రం అబ్జర్వేషన్ లేకుండా, చదవకుండా, పరిశోధన చేయకుండా ఇష్టం వచ్చిన సినిమాలు రాస్తారా? నేనైతే ఒప్పుకోను. చాలామంది ఆలోచించి రాస్తున్నారు. కొన్ని సందర్భాలు కొంతమందికి బడ్జెట్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అన్నీ కుదరవు, కొన్ని కుదురుతాయి. ఈ సినిమాకి అన్నీ కుదిరాయి, అది ఒక అద్భుతం.
క్యారెక్టర్ యొక్క spine of the character, particular ఆ క్యారెక్టర్ ఎటువంటి మనస్తత్వం కలిగి ఎటువంటి ఆలోచన విధానం కలిగి ఉంది. క్యారెక్టర్కి ఒక ఆలోచన ఉంటుంది, క్యారెక్టర్కి ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది. అలా చిల్లరగా తిరగచ్చు కాక దాని మనసులో ఏమనుకుంటుంది, ఆ మనసులో డిస్కస్ చేసేటువంటి ఒక ఇంపార్టెంట్ సీన్ ఉంటుంది. మీరు ఎప్పుడు నరసింహనాయుడు సినిమా చూస్తే చెప్తే మీరు దానిలో ఒక సీన్ ఉంటుంది, సిమ్రాన్ సీన్ ఉంటుంది, మీరు గుర్తుపెట్టారు లేదు, ఆ సినిమాకి అది ప్రాణం. అలాగే సినిమాకు ఒక ప్రాణమైన ఒక సీన్ ఉంటుంది. ఈ సినిమాలో ప్రాణమైన సీన్ అంటే ఫ్రెండ్స్ అడుగుతారు, ఏముందిరా ఇట్లా ఉంది, సూపర్ బోర్డు ఉంది, మళ్ళీ వేరే ఊరు వెళ్ళిపోయిందంటే అమ్మాయి వేరే వాళ్ళతో కలుసు, నువ్వు కూడా కలుసుకున్నా, ఏ వస్తుంటారు అమ్మాయిలు పోతుంటారా అని అంటాడు. అక్కడ హీరో ఒక డైలాగ్ చెప్తాడు, చాలామంది ఉంటారా కాత్యాయని వేరురా అంటాడు. అంటే అతని యొక్క ఆలోచన విధానం అది. ఏం ఆలోచిస్తున్నాడు? కాత్యాయని లాంటి వాళ్ళు డిఫరెంట్గా ఉంటారా వాళ్ళు. ఇవాళ ఉన్న జనరేషన్లో జరుగుతున్నటువంటి ఎగ్జాంపుల్ అన్నమాట. రెండు రకాలుగా ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్. ఒక టైప్ ఆఫ్ అమ్మాయిలు అట్లాగా, ఒక టైప్ ఆఫ్ అమ్మాయిలు ఇలాగా ఉన్నారు. యూత్లో ఉన్నటువంటి ఇప్పుడు డిస్కషన్ ఇది. చాలామంది అమ్మాయిలు ఇట్లాగే ఉంటారా ఇట్లా ఉంటారా అని కొంతమంది ఉన్నారు. అలా కొంతమందిలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే యూత్కి డైరెక్ట్గా బాణంలాగా వాళ్ళ మనసుల్లో తగిలింది. వాళ్ళు రిప్రజెంట్ చేసుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఎలా ఉన్నారని. ఇలా ఎప్పుడైతే డిస్కషన్ వస్తుందో యూత్లో, ఆ సినిమాలో ఒక రేంజ్కి హిట్ అవుతాయి. వాళ్ళు ఎవరు హీరోలు ఉన్నా హిట్ అవుతాయి. ఆ పక్కన మధు క్యారెక్టర్ని హీరో పెట్టి కొన్నాళ్ళు పోయిన తర్వాత హీరోగా అతను మెయిన్ క్యారెక్టర్గా వచ్చినా మనం ఆశ్చర్యపోకలేదు. అద్భుతమైన సినిమాలు తప్పకుండా వస్తాయి. టాలెంట్కి తర్వాత అతని పెర్ఫార్మెన్స్కి, అతని అదృష్టానికి నువ్వు నేను ఆపేది లేదు, డెఫినెట్గా వస్తాయి. ప్రియదర్శి రాలేదా? ఇవాళ హీరోలుగా చేయట్లేదు. మన కోర్టు కూడా సూపర్ హిట్ కొట్టాడు. డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ చేస్తున్నాడు అతను కూడా, అట్లా కూడా అతను కూడా చేస్తాడు. కాబట్టి యూత్ని పట్టుకునేటువంటి క్యారెక్టరైజేషన్ ఏదైతుందో ప్రతి పాత్రకు కూడా ఒక వ్యక్తిత్వం ఉంటుంది. అది నాలో ఏమి లేదురా, చదువు లేదు, పోనీ ఏదైనా పెద్ద సూపర్ అందగానే అంత కూడా కాదు, నేను టాలెంటెడ్, డబ్బు అంటే ఆవిడికి నాకు ఉంది, పోనీ వయసు అమ్మాయి కన్నా కూడా తక్కువ, ఏం చూసి నన్ను ప్రేమించింది? ఎందుకేనారా, అందుకే అమ్మాయి డిఫరెంట్ రా. పైగా వాళ్ళ ఫాదర్ ఇలా అంటుంటే ఏం చెప్పింది, తనే చెప్పానని, దాన్ని బట్టి నా అర్థం చేసుకోవాలి. ఇది ఈ సినిమాలో క్యారెక్టర్కి ఉండాల్సిన ప్రధాన లక్షణం. అలాగే ఈ రోమ్ క్యాంప్లో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అంటే, అక్కడ ఆ అమ్మాయి ఏమో తండ్రిని ఒప్పించాలి. ఆ డాక్టర్ చదవలేను, ఈ 4 సార్లు అప్పటికే 4 ఏళ్ళ నుంచి డిబ్కీలు కొడుతోంది, చదవలేక ఇబ్బంది పడుతోంది. ఇతనేమో ఇంటర్మీడియట్ పాస్ పెద్ద ర్యాంక్ కాదు, క్వాలిఫై కూడా అనేవాడు. వాడిని డబ్బులు ఇస్తే ఏంటి, ఎన్ని సంవత్సరాలు చదివిస్తే మాత్రం అవుతాడు. సో తల్లిదండ్రులు అర్థం చేసుకోకుండా, పిల్లల యొక్క మనస్సుతో అర్థం చేసుకోకుండా వాళ్ళ అభిప్రాయాలను రుద్దాలనుకున్నప్పుడు యూత్ ఎంత నలిగిపోతారు, ఒకళ్ళకొకళ్ళు ఓదార్చుకుని ఒక్కొక్కళ్ళు ఎలా డెవలప్ అవుతారు అంటానికి ఒక ఉదాహరణగా ఈ సినిమా నాకు కనిపించింది. అందుకే తండ్రితో చెప్పలేడు, కాకి బీకులాడుతుంటాడు. అందుకే తల్లితో కూర్చుని చెప్తాడు, చాలా ఇంట్రెస్టింగ్ చెప్తాడు సీన్ కూడా. అదే సీన్ మళ్ళీ రిపీట్ చేసి తల్లి తండ్రికి చెప్తూ ఉంటుంది.
సో ఈ ఒక్క సీను ఈ సినిమాలో ఆ క్యారెక్టర్స్ యొక్క పరిష్కారాన్ని చెప్తుంది. అలాగే హీరోయిన్ కూడా తల్లితో చెప్తుంది, ఏమని, నాన్న ఇట్లా అన్నావు, దయచేసి అర్థం చేసుకో, మర్చిపోయావు, వాడిని మర్చిపోతే నేను చేస్తానంటారు తల్లిదండ్రులు. అన్నప్పుడు ఏం చెప్తుంది, వెనకాల చేపెట్టుకుని ఇలా అనుకుని తూచి అనుకుంటూ చెప్పేస్తాను, వాడిని తప్పకుండా మర్చిపోతానంట. అక్కడి నుంచి ఇద్దరు కూడా కొంచెం చిన్న చిన్న సీక్వెన్స్ వేశారు, ఒకరికొకరు మాట్లాడుకుంటూ చిన్న ఫోన్లు, డబ్బా ఫోన్లు ఇచ్చుకుంటారు, దానిలో మాట్లాడుకుంటే ఎవరు తెలియకుండా సీక్రెట్గా ఒకరికొకళ్ళు ఒక్కొక్కళ్ళు సపోర్టివ్గా మాట్లాడతారు. ఇలా పిచ్చి పిచ్చి పనులు చేయకుండా, దిక్కుమాలినటువంటి వేషాలు వేయకుండా ఒకరికొకళ్ళు రెస్పెక్ట్ఫుల్గా తమ జీవితాన్ని తమని తీర్చిదిద్దుకోవటానికి ఉన్నట్టుగా ఉన్నారు ఇవాళ యూత్. మనం అనుకున్నట్టుగా అంత ఆగాలు భోగాలుగా ఎవరు లేరు. ఎవరి జీవితం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనే విషయం అందరం గుర్తుపెట్టుకోవాలి. యూత్ని సరిదిద్దవలసిన అంశం కూడా పెద్దల చేతుల్లోనే ఉంది. ప్రతి వాళ్ళు వాళ్ళ సమస్యను అర్థం చేసుకుని కనుక వాళ్ళ కొద్దిగా చేయూతనిచ్చిన సపోర్ట్ చేసినట్టు అద్భుతంగా ఉంటుంది. వీటన్నిటిలో కన్నా కూడా ఒక సీన్ మాత్రం ఇప్పుడున్న, అంటే ఇప్పటికీ కాదు ఎప్పటికీ ఒక జనరేషన్ అనేది ల్యాగ్ ఉంటుంది అనే విషయానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హీరో ఒక చోట కూర్చుని హీరోయిన్ ఫోన్ చేస్తున్నాను అంటాడు. ఏమన్నా రాత్రికి నా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నా అని అతను ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అరే నిద్రపోదా అంటుంటాడు. ఆ తర్వాత అతను చూసి ఆ తమ్ముడు అంటుంటాడు, ఏంట్రా ఇట్లా ఉన్నావు, ఇట్లాంటిది ఇలాంటివి ఎవరు చెప్తారా, ఇలాంటి ఎక్కడ ఏ లోకంలో ఉన్నారు అని తమ్ముడు హెచ్చరిస్తాడు వాడిని. అంటే వీడు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఉన్నాడు, వీడికన్నా చిన్నవాడు ఉన్నాడు, అంటే ఎయిత్ క్లాస్ చదివే కుర్రాడు. అంటే వాడికి వీడికి జనరేషన్ డిఫరెన్స్ ఉంటుంది, అంటే గ్యాప్ ఉందన్నమాట. సో ఈ జనరేషన్ గ్యాప్ అనేది ఇప్పుడే కాదు, ఎప్పుడు ఏ తరంలోనే ఉంటుంది. మారుతున్న పరిస్థితులు, మారుతున్న సామాజిక పరిస్థితులను కూడా అర్థం చేసుకుని దానిలోంచి మన పిల్లల్ని సవ్యమైన మార్గంలో వాళ్ళకి కరెక్ట్గా గైడ్ చేయటం, వాళ్ళకి అంబిషన్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు అర్థం చేసుకో. నువ్వేం చేసేవరా అని క్వశ్చన్ చేస్తే ఒకటే అంశం, ఇదే చెప్తాను, అంశం ఒకటే, దాన్ని అర్థం చేసుకునే విధానం. అదే హీరోయిన్ ఫాదర్ చూసాము, మండిపోయాడు వాడు. అతను ఇతనికన్నా 100 సార్లు చూశాడు, అతనికి 100 సార్లు చూసి కూతురు మీద కోపం వచ్చేసింది. అయితే అదే వీడియోని ఈయన ఇతని తండ్రి చూసి అతను ఇమిటేట్ చేయాలని చూస్తాడు. కొడుకులో ఉన్నటువంటి టాలెంట్, అరే నిజంగానే వీడు టాలెంటెడ్ రా, నువ్వేం చేయలేదు నువ్వు రా టాలెంట్ అని చెప్పి ఏ ఆ వీడియో అయితే ప్రాబ్లం చేస్తే ఆ వీడియోనే తండ్రికి చూపిస్తాడు. చూసి ఈ వీడియోలో నేనే యాక్ట్ చేశాను, నేనే పాట రాశాను, నేనే ఎడిట్ చేశాను, నేను యాక్ట్ చేశాను డాడీ, కొంచెం సపోర్ట్ మాత్రం మా మధుగాడు వాళ్ళ ఫ్యామిలీ చేశారు, ఆ ఫ్రెండ్స్ చేశారని చెప్పి అంటాడు. దాన్ని చూసి కొడుకు యొక్క, అంటే వీడికి అల్లరి చిల్లర కాదు, ఏదో ఒక టాలెంట్ ఉంది, చూద్దాం, ఇంజనీరింగ్ కాదు ఇంకో దానిలో పైకి వస్తాడు. ఇదే తల్లిదండ్రులు అర్థం చేసుకోవాల్సింది. అటు తల్లిదండ్రులకి, ఇటు కొత్తగా ఉండే యూత్కి, రాబోయే జనరేషన్స్కి అందరికీ కూడా ఒక చిన్న లెసన్ లాగా, ఒక ఆలోచన కల్పించే ఒక సినిమాలాగా కూడా అనిపించింది నాకు ఈ సినిమా. మంచి సినిమానే, చెడ్డతనం ఏం లేదు దీనిలో.
ఏదో ఒక చిన్న చిన్న మాటలు ఇవాళ అట్లాంటి బూతులు అంటే ఏదో ఒక్కసారి ఒక పదం అంటారంటే మోటార్ సైకిల్ మీద వెళ్తూ ఫ్రెండ్స్ అంటాడు, అంత పెద్దదేం లేదు. మిగతా సినిమా అంతా చాలా క్లీన్గా ఉంది, ఫ్యామిలీ అంతా చూడ చక్కగా, పర్టికులర్గా తల్లిదండ్రులు తప్పకుండా చూడాలి. అంటే వాళ్ళు ఉన్న జనరేషన్ ఎట్లా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఏదో ఒక ప్రేమలో ఏదో ఉన్నటువంటి పిల్లలు ఎట్లా ఆలోచన, వాళ్ళ ఆలోచన ఎలా ఉంది. ఇంతకన్నా గొప్పగా ఉన్న సన్నివేశాలు కూడా లైఫ్లో చాలా ఉన్నాయి. ఇంతకన్నా గొప్పగా ప్రవర్తించే క్యారెక్టర్స్ కూడా బోల్డ్ ఉన్నాయి మీ మధ్యలో. వాటిని పికప్ చేయండి. వాటిని పికప్ చేసి వాళ్ళు ఎట్లా సంస్కరించుకున్నారు, ఎట్లా ముందుకెళ్ళారు లైఫ్లో, అలాంటి కొత్త కొత్త స్టోరీస్ని, యూత్కి పనికొచ్చే స్టోరీస్ని కొత్తగా రాయటానికి ప్రయత్నించండి. పాత మూస ఫార్ములాలో సినిమాలు రాయొద్దు. సినిమాకి ఎప్పుడు కూడా గ్రామర్ ఉంటుంది. Is a form not a format అంటాడు సిడ్ ఫీల్డ్. అంటే చట్టంలో ఇలాగే సినిమాలు ఉండవు, it is a form. ఎలా కావాలంటే, అంటే ఇది సినిమాకి గ్రామర్ ఇలా ఉండాలని చెప్పాడు, 3 యాక్ట్ స్ట్రక్చర్ అంటే కానీ ఇలాగే ఉండాలని కాదు. ఈ సినిమా కూడా 3 యాక్ట్ స్ట్రక్చర్లోనే ఉంది కాబట్టి సినిమా హిట్ అయింది. నేను ఎప్పుడు అంటాను, స్ట్రక్చర్లో కనుక మీ స్క్రీన్ ప్లే ఉంటే ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఇది ఉంది తప్పకుండా. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ స్ట్రక్చర్ ఏంటో, దాని పద్ధతి ఏంటో దీనిలో మనం గురించి మాట్లాడుకుందాం. మీరు కూడా సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. ఇది కూడా ఒక చిన్న సినిమానే. ఈటీవీ విన్ తీశారంటే పెద్ద బడ్జెట్ అనే కాదు, బడ్జెట్లోనే తీస్తారు, క్వాలిటీ ఆఫ్ ఫిలిం తీస్తారు వాళ్ళు. మంచి సినిమా, తప్పకుండా చూడండి. మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక సినిమా రివ్యూతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా నమస్కారం.